జాతీయ న్యాయ సేవాధికార సంస్థ ఆదేశాల మేరకు, రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ సూచనల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ లక్ష్మీ శారద అధ్యక్షతన జిల్లా కోర్టులో సోమవారం నాడు స్పెషల్ లోకదాలత్ నిర్వహించారు. సోమవారం మధ్యాహ్నం 2 గంటలకు నిర్వహించిన ఈ కార్యక్రమంలో రెండు మోటార్ వెహికల్ యాక్సిడెంట్ కేసుల్లో ఇరుపక్షాల వారిని రాజీ కుదిర్చి, ఎంవీఓపి కేసుల్లో 11,60,000 రూపాయలు, మరొక ఎంవీఓపి కేసులో 12,10,000 రూపాయలు ఎస్బీఐ జనరల్ ఇన్సూరెన్స్ కంపెనీ ద్వారా బాధితులకు నష్టపరిహారాన్ని జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ లక్ష్మీ శారద ఇప్పించారు. ఇట్టి కార్యక్రమంలో Reliance insurance claimant advocates Devaraj, respondent advocate Srinivasarao, bench member Durga Reddy తదితరులు పాల్గొన్నారు.